హాయ్ ఫ్రెండ్స్, గుంత పొంగనాలు ఎలాగ పోసుకోవాలని వీడియోలో చూద్దాము. ఎప్పుడు దోశలే కాకుండా ఇలాగ పొంగనాలు కూడా పోయొచ్చు బియ్యం పిండితో. బియ్యము ఉద్దిబ్యాలు నానబెట్టాలి నైట్ అంతా. ఉదయం అంతా 2 గంటల సేపు నానబెట్టి నైట్ మిక్స్ పట్టి పెట్టుకోవాలి. ఇలాగ పిండి అయింది. అందులోకి ఆనియన్స్ వేయాలి. సాల్ట్, ఆనియన్స్, వంట సోడా వేసి అలా గుంత పొంగనాలు పెన్నెంలోకి అలా కొద్ది కొద్దిగా వేయాలి పిండి. ఈ పొంగనాలు బాగుంటాయి ఫ్రెండ్స్, దోశల కంటే టేస్ట్ బాగుంటాయి. ఆ గుంతలో లేక మనం ఆయిల్ వేసుకోవాలి ముందుగాలుగా. ఆయిల్ వేసుకున్న తర్వాత అలా పోయాలి. మూత పెడదాము. అలా రెండో వైపు కూడా తిప్పుకోవాలి. అలాగా రెండో వైపు తిప్పుకున్న తర్వాత ఒక్కొక్క పొంగున అలాగా తీయాలి. ఆయిల్ వేసినాను ఫ్రెండ్స్ అలాగ అందులోకి. ఇందులో పసుపు వేసుకోవచ్చు, వద్దనుకుంటే వేసుకోకూడదు. అన్నీ పొంగనాలు అలాగనే, అన్ని ఆయిల్ అలాగనే వేసుకోవాలి.
ఇవి రెండో వైపుకు తిప్పుకోవాలి ఇప్పుడు. అలాగనే రెండో వైపు తిప్పుకోవాలి. అన్ని పొంగనాలు అలా తిప్పుకోవాలి. ఎర్రగా కాలినాయి బాగా. అంతే ఫ్రెండ్స్.